బస్సులో వాడెవడో అవమానించాడని మనసులో పెట్టుకుని ఏకంగా ఐపీఎస్ సాధించింది శాలిని గారు. ఎటువంటి కోచింగ్ వెళ్లకుండా యూపీఎస్సీ ఎగ్జామ్ రాసి ఆన్లైన్లోనే చదువుకొని ఆమె ఏకంగా ఐపీఎస్ అయ్యింది. అంతేకాదు, ఆ ట్రైనింగ్ బ్యాచ్లో కూడా శాలిని గారే ఆల్ రౌండర్గా ఉండి బెస్ట్ స్టూడెంట్ అవార్డు కూడా పొందింది శాలిని గారు. హిమాచల్ ప్రదేశ్లోనే ఉనా అనే జిల్లాలో తతల్ అనే ఒక మారుమూల ప్రాంతంలో పుట్టింది శాలిని గారు. శాలిని గారు వాళ్ళ యొక్క అమ్మ శుభలత ఇద్దరు బస్సులో ప్రయాణిస్తున్నారు. బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు వీళ్ళిద్దరూ ఒకే సీట్లో కూర్చున్నారు. ఆ సీట్లో కూర్చున్నప్పుడు వెనుక సీట్లో ఉండేవాడు ఒక అనామకుడు మళ్ళీ మళ్ళీ ఆ సీట్ మీద చెయ్యి వేస్తున్నాడు. శాలిని గారు వాళ్ళ యొక్క అమ్మ ఎన్నిసార్లు చెప్పినా కూడా వాడు వినిపించుకోలేదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా వినిపించుకోకపోగా నువ్వేమైనా డిప్యూటీ కలెక్టర్ వా అని చెప్పేసి అన్నాడు. అప్పుడు శాలిని గారికి కోపం వచ్చింది. అయినా కూడా ఆ కోపంతో పాటు వాడు అన్న మాటను మనసులో పెట్టుకునింది. డిప్యూటీ కలెక్టర్ అయితేనే మర్యాద వస్తుందా, రెస్పెక్ట్ ఉంటుందా అని మనసులో పెట్టుకునింది శాలిని గారు. ఆ విధంగా ఆమె 10th క్లాస్లో చదువుకొని ఏకంగా 92% సాధించింది. తర్వాత ఇంటర్మీడియట్లో 77% సాధించి కొద్దిగా నిరుత్సాహ పొందింది. కానీ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ముందుకెళ్ళింది. తర్వాత డిగ్రీలో అగ్రికల్చరల్ డిగ్రీ చేసుకుని డిగ్రీ పూర్తి చేసుకుంది. తరువాత పీజీ పూర్తి చేసుకుని యూపీఎస్సీ మీద ఆమె అడుగులు వేసింది. యూపీఎస్సీలో ఆమె ఎగ్జామ్ రాసి ఏకంగా 285 ర్యాంక్ సాధించి 2011 బ్యాచ్లో ఐపీఎస్ అయ్యింది శాలిని గారు. అంతేకాదు, శాలిని గారు ఎటువంటి కోచింగ్ వెళ్లకుండానే ఆన్లైన్ ద్వారానే చదువుకొని రాత్రింపగలు కష్టపడి సీనియర్ల యొక్క సలహా తీసుకొని వాళ్ళ పేపర్లు చూస్తూ ఆన్లైన్ ద్వారా అవగాహన పెంచుకొని ఆమె ఏకంగా 285 ర్యాంక్ సాధించి ఐపీఎస్ అయింది. చదువుకోవాలి, చదువు పూర్తి చేయాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చెప్తున్నా, ఒక సబ్జెక్ట్ని చదువుకొని నేర్చుకొని రివిజన్ చేసుకుంటూ చదువు పూర్తయ్యే వరకు, ఉద్యోగం వచ్చేంత వరకు లేదా ఉద్యోగం పొందడానికి ఏజ్ బార్ అయ్యేంత వరకు కంటిన్యూగా చదివితే విజయం నిన్ను విడిచి ఎక్కడికి పోతుంది. అలాగే నువ్వు చదువు పూర్తి చేయాలన్నా, ఉద్యోగం సాధించాలన్నా నీ మనసులో చదువు గురించిన ఆలోచనలు, ఉద్యోగ లక్ష్య సాధనతో ముందుకెళ్తే నీ మనసులో ఏ చిన్న వెంట్రుకంతా కూడా అబ్బాయి మనసులో అమ్మాయి గురించిన ఆలోచనలు, అమ్మాయి మనసులో అబ్బాయి గురించిన ఆలోచనలు ఉండకుండా, నీ మనసులో ఏ చిన్న ఎంజాయ్కి కూడా తావు ఇవ్వకుండా నీ బుర్రకు మాత్రమే పని పెట్టగలిగి చదివితే చదువు పూర్తయి ఉద్యోగం పొందే వరకు బ్రహ్మచర్యం పాటిస్తే.
మా నాన్న చెప్పింది అక్షరాల సత్యం అంతే కదా.
మనలాంటి students elementary, high school, inter, degree, PG స్థాయి వరకు సిలబస్ను మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చదవకపోవడం మరియు చదువుతున్నప్పుడు మనసు చెప్పే ప్రతి తప్పుడు ఆలోచనలను బానిస కావడం వల్లే కదా మనం స్టూడెంట్స్ జీవితం నాశనం అవుతుంది. Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.